విశాఖపట్నం పశ్చిమ నియోజకవర్గము పారిశ్రామిక ప్రాంతానికి చెందిన జీవీఎంసీ యాభై తొమ్మిదివ వార్డు ప్రాంతంలో ఉన్నటువంటి అంబేద్కర్ స్టాచ్యూ ప్రాంగణంలో ఉన్న గ్రౌండ్లో మహిళలుకు కరాటా క్లాసెస్తో పాటుగా ఫిజికల్ ఎక్సర్సైజెస్ అందుమెలికలును తెలిపే మహిళల ఆత్మారక్షణకు ఉపయోగపడు క్లాసెస్ ప్రస్తుత పరిస్థితులలో చాలా అవసరమని, అందుకు ఇటువంటి కోచింగ్ సెంటర్లు చాలా అవసరమని తెలియచేశారు. ఈ రోజు నుండి ఈ విధమైన కోచింగ్ సెంటర్ ఈ ఏరియాలో స్టార్ట్ చేయడం జరుగుతుంది. క్లాసెస్ స్టార్ట్ చేసిన సందర్భముగా ఈ రోజు కై karate academy coach G Srinivasarao ఆధ్వర్యంలో ఈ రోజు స్టూడెంట్స్, వార్డ్ జనసేన నాయకులు కుర్ర సురేష్, చంద్రమౌళి, స్టూడెంట్స్, పేరెంట్స్, వివిధ అథ్లెటిక్లలో నైపుణ్యం ఉన్నవారు, సీనియర్ స్పోర్ట్ ప్లేయర్స్ తదితరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. కార్యక్రమం అనంతరం అల్పాహారంను స్టూడెంట్స్ కి, పేరెంట్స్ కి, కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ ఇవ్వడం జరిగింది.
మరి ఈరోజు ఈ వడాకాయ్ కరాటే అకాడమీ వారి ఆధ్వర్యంలో మన ఎక్సర్వీస్మెన్ కాలనీలో మరి ఈ యొక్క క్యాంప్ కార్యక్రమం పెట్టడం చాలా ఆనందనీయం. ఎందుకంటే ముఖ్యంగా ఈ రోజుల్లో చూస్తున్నాం, ఎక్కువగా మహిళల మీద దాడులు, వారిని ఇబ్బంది పెట్టే పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. ఎక్కువగా చూస్తున్నాయి. ఏ రోజు పేపర్ చూసినా, టీవీ చూసినా పది వార్తల్లో కనీసం రెండు మూడు వార్తలు ఇవే ఉంటున్నాయి. అటువంటి పరిస్థితుల్లో నిజంగా ఇటువంటి క్యాంపులు పెట్టి మన ఎవరైతే మన ఇంట్లో ఉన్నటువంటి ఆడపిల్లలు వారందరికీ కూడా వారి స్వయ రక్షణకి, సెల్ఫ్ డిఫెన్స్ కోసం మరి ఇటువంటి క్యాంపులు చాలా అవసరం. ఇటువంటి ఇంకా రానున్న రోజుల్లో ఎక్కువగా కార్యక్రమాలు ప్రతి వార్డులో, గ్రామాల్లో కూడా ఏర్పాటు చేసి మహిళలే కాదు, అందరూ కూడా మన సెల్ఫ్ డిఫెన్స్ కోసం ఇటువంటి అన్నీ నేర్చుకొని కేవలం వాటిని ఎక్కడ ప్రదర్శించాలో అక్కడ మాత్రమే ప్రదర్శిస్తే వాటికి గౌరవం, వారి గురువులకి, మనకి ఎవరైతే నేర్పారో ఆ గురువులకు కూడా మంచి గౌరవం లభిస్తుంది. అంతేగాని ఏదో తుంటతనంగా నేర్చుకొని దాన్ని తప్పుడు వాటికి వాడి అటువంటివి కాకుండా ఉన్నటువంటి వారందరూ కూడా పిల్లలే కాబట్టి వారందరూ కూడా ఖచ్చితమైన క్రమశిక్షణతో నేర్చుకొని భవిష్యత్తులో వారు మరింత ఇటువంటి రాష్ట్ర స్థాయి పోటీల్లో, అంతర్జాతీయ స్థాయి పోటీల్లో పాల్గొని వారి మెరిట్తో పాటు ఇటువంటి స్పోర్ట్స్ కోటాలో కూడా వారికి రేపొద్దున్న మంచి జాబ్ ఆపర్చునిటీస్ కూడా వస్తాయి ఇటువంటివి నేర్చుకోవడం వల్ల. అలాగే మరి ప్రతి ఒక్కరు కూడా అవకాశం ఉన్నంత వరకు కూడా ఇటువంటివి నేర్చుకొని వారు రానున్న రోజుల్లో బాగా ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఇటువంటి ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మామూలు విషయం కాదు. ఎందుకంటే ఇవన్నీ కూడా చాలా శ్రమతో కూడుకున్నటువంటి విషయం. అయినా సరే మరి దీని నిర్వాహకులు ఇంత చక్కగా ఏర్పాటు చేసి ఇవన్నీ చేయడం చాలా అభినందనీయం. వారిని ఈ సందర్భంగా అభినందిస్తూ ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ మరి నాకు ఈ మంచి అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. Thank you.
కూడా వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉన్నారు. ఇప్పుడు కొత్తగా స్టూడెంట్స్కి లాస్ట్ టైం టోర్నమెంట్ జరిగింది. ఆ టోర్నమెంట్లో పార్టిసిపేట్ చేసినటువంటి పిల్లలందరూ కూడా certificates and belt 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 promotion and go medals promotion కూడా ఇవ్వ- ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కరాటీ అసోసియేషన్ చేస్తున్న చాలా అద్భుతాలు అందరం చూస్తున్నాం. నేను డిఫెన్స్‌లో ఆర్మీలో వర్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఆపరేషన్ సింధూర్‌లో కూడా పాల్గొని వచ్చాను. ఆహ్, రీసెంట్‌లీ లీవ్ చాలా టెన్ డేస్ షార్ట్ లీవ్ వచ్చాను నేను. అక్కడ పరిస్థితులు మీ అందరికీ తెలిసిందే. ఆహ్, డిఫెన్స్ కోసం అంటే మాలాంటి సోల్జర్స్ అందరు, నేను కూడా ఫస్ట్‌లో నేను కరాటీ పార్టిసిపేట్ చేశాను. అంటే ఆ పిల్లలు కూడా ఆల్రెడీ ఇది టీమ్‌లో జాయిన్ అయి ఉన్నారు. కరాటీలో చేస్తున్నారు సార్ వాళ్ళతో. ఇదంతా వీళ్ళందరికీ సెల్ఫ్ మోటివేషన్. ఇన్ ఫ్యూచర్‌లో వీళ్ళందరూ డిఫెన్స్‌లో పాల్గొనడానికి స్పోర్ట్స్ కోటాలో కానీ, లేదంటే ఇంకా వేరే ఎటువైపున హైయర్ స్టడీస్ కోసం కూడా వీళ్ళకి చాలా.
అయినా అలాగే ఇప్పుడు చాలామంది పిల్లలకి నేను శిక్షణ ఆల్ ఆల్ ఇండియా, ఎందుకంటే వాళ్ళు మొత్తం సిటీలో ఫుల్ ట్రైనింగ్ అయ్యి లాస్ట్ ఇప్పుడు గవర్నమెంట్ గ్రౌండ్లో వచ్చి నేను పిల్లలకి ఇక్కడ శిక్షణ ఇవ్వడం జరుగుతుంది. ఎవ్రీడే మార్నింగ్ ఫైవ్ థర్టీ నుంచి సెవెన్ సెవెన్ ఓ క్లాక్ వరకు everyday morning class and evening five thirty నుంచి సెవెన్ థర్టీ వరకు ఈవినింగ్ క్లాస్ కంటిన్యూ అవుతుంది. ఫైవ్ ఇయర్స్ పిల్లల నుంచి సేఫ్టీ లేదు బాయ్స్ అండ్ గర్ల్స్ కూడా, ఎందుకంటే చదువు ఒకటే కాదు, డిఫెన్స్ మెయిన్, ఫిజికల్గా మెయిన్ ఫిట్నెస్, అది అర్థం చేసుకోండి. ఈరోజు పిల్లలు ఎక్కువ మొబైల్స్ మీద పడే శిక్షణ ఇక్కడ స్టార్ట్ చేసాం. అదొకటి ఇప్పుడు గవర్నమెంట్లో ఆల్రెడీ క్లాస్ అవుతుంది. ఇప్పుడు ఇక్కడ కొత్త క్లాస్ ఒకటని మన student best student senior Bharat గారు అని భరత్ అని స్టూడెంట్స్ బెస్ట్ స్టూడెంట్స్ పది సంవత్సరాల నుంచి నా దగ్గరే ట్రైనింగ్ పొందాడు. ఈరోజు బ్లాక్ బెల్ట్ సెకండ్ హ్యాండ్ తీసుకొని ఈరోజు ఇక్కడ క్లాస్ ఓపెన్ ఓపెన్ చేయడం జరిగింది.
కార్యకర్తలు పెద్దలందరూ వచ్చారు, గణబాబు గారు వచ్చారు, అందరూ వచ్చారు, వచ్చి వెళ్ళిపోయారు, టైం కొద్దిగా లేదని. అలాగే పేరెంట్స్ ఒకటి అదే కంటిన్యూ మీరు పేరెంట్స్ పిల్లల్ని మీరు కొద్దిగా ఎంకరేజ్ చేసి పిల్లలు పంపిస్తే మీ పిల్లల్ని చాలా బాగా మీరు కాపాడుకునే అవుతారు. ఎందుకంటే తెలుస్తుంది కదా బయట కూడా చాలా మంది కిడ్నాప్లు చేయడం ఆ సమాజంలో ఆడపిల్లలకి అదే
ఇప్పుడు సమాజం ఇప్పుడు సమాజంలోనే ఆడపిల్లలకి ఎంతో ఇబ్బందులు పడుతున్నారు కదండి. మీ మీ తరపు నుండి వాళ్ళకి ఏ- ఎలాంటి సజెషన్ ఇవ్వగలుగుతారు, మీరు చెప్పగలుగుతారా?
అదే అదే తెలుసు కదండి, సమాజంలో చాలా ప్రాబ్లం జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ పాత పిల్లలు చాలా మంది ఇప్పుడు టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడ క్లాస్ కంటిన్యూ అవుతుంది. పిల్లలు నేషనల్, ఇంటర్నేషనల్, రష్యా, జపాన్, తర్వాత గోవా ఇవన్నీ తిరిగి ఒరిస్సా ఇవన్నీ కొట్టుకుని వచ్చారు. మా ఇంటర్నేషనల్ వరకు వెళ్ళి పెట్టుకుని వచ్చారు. పిల్లలు చాలా బాగా చేస్తున్నారు మా పిల్లలు. అది మీరు అర్థం చేసుకోవాలి పేరెంట్స్. పిల్లలు పంపించడానికి ట్రై చేయండి. మీ శిక్షణ ఇక్కడ గురువులు మేము ఉన్నాం. మీ పిల్లలకి ఆరోగ్యం మేము మంచిగా ఇస్తాం. పిల్లలకి ఇప్పుడు తిండి తిండ్లు కూడా బాగోలేదు, ఫుడ్ కూడా సరిగ్గా బాగోలేదు కాబట్టి ఇప్పుడు బయట మనం ఏదో చూసుకోగలం కానీ లోన్ ఏంటో వస్తుంది మనం చూసుకోలేం కదా. ఇప్పుడు సడన్గా ఇప్పుడు పిల్లలు మనం చదివిస్తున్నాం, వెళ్ళిపోతున్నారు. మీరు టైంకి పంపించకంటే లేట్గా పంపించడం, తొందరగా స్కూల్లో వామిటింగ్స్ చేయడం జరుగుతుంది. అందుకని నేను అర్థం చేసుకోండి. మీరు నా దగ్గర పంపించారనుకోండి శిక్షణ మీకు కరెక్ట్గా పిల్లలకి మేము తయారు చేస్తాం. పొట్టుకున్న పిల్లలకి హైట్ చేస్తాం, లావుకున్న పిల్లలు సన్నం చేసి తెలివితేటల పిల్లలు ఏంటి తెలివితేటలు రప్పిస్తాం. ఇక్కడ నేను సీనియర్ కోచ్ బీ శ్రీనివాస్ ఉడక స్టైల్లో నేను ఇప్పుడు దగ్గర ముప్పై తొమ్మిది సంవత్సరాల నుంచి ట్రైనింగ్లో ఉన్నాను నేను. మీరు పంపించండి మీ పిల్లలకి, మేము సేఫ్టీగా చాలా బాగా డిఫెన్స్ నేర్పిస్తాం. తక్కువ ఫీజు ఎక్కువ కూడా తీసుకోవట్లేదు, చాలా తక్కువ అమ్మ ఇక్కడ. అది దయచేసి మీరు అర్థం చేసుకుంటారని పేరెంట్స్ని మేము మనం చేసుకుని ఈ అవకాశం ఇచ్చిన మా భర్త, మా ఈడీ వారికి అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటున్నాను.